నమస్తే, నా పేరు Jayaraj. Today burning point. Kandukur MLA Manugunta Mahidhar Reddy దారెట్టు. మహీధర్ రెడ్డి పార్టీలో కొనసాగుతారా? వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డితో కలిసి పనిచేస్తారా? పార్టీని వీడుతారా? ప్రస్తుతం వైసీపీ కేటాయించిన కడారి అరవిందకు సపోర్ట్ చేస్తారా? లేదా ఆయన సైలెంట్ అయిపోతారా? రాజకీయాలకు దూరంగా ఉంటారా? టీడీపీలో చేరతారా అన్నది హాట్ టాపిక్ గా మారింది కందుకూరు నియోజకవర్గంలో. కందుకూరు నియోజకవర్గంలో what about it Manugunta Mahidhar Reddy? Manugunta Mahidhar Reddy ఏం చేయబోతున్నారు? మానుగుంట మహీధర్ రెడ్డి రాజకీయ వ్యూహాలు ఏమిటి? మహీధర్ రెడ్డి వైసీపీలోనే కొనసాగుతారన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ఇటీవల కాలంలో బీసీకి కేటాయించాలన్న ఉద్దేశంతో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కడారి అరవిందకు పార్టీ టికెట్ కేటాయించారు. మానుగుంట మహీధర్ రెడ్డికి బదులుగా మహిళా నేతను ఇక్కడ రంగంలోకి దించారు. ఈ నేపథ్యంలో మానుగుంట మహీధర్ రెడ్డి కందుకూరులోనే ఉన్నారు. ప్రతి ఒక్కరూ వచ్చి మానుగుంట మహీధర్ రెడ్డిని కలుస్తున్నారు. భవిష్యత్ కార్యక్రమం ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు. కొందరు పెద్దలైతే తాము పార్టీ మారే వ్యవహారాలు వద్దు, ఇంతవరకు మనకు అలాంటి చెడ్డ పేరు లేదు, పార్టీ మారాల్సిన అవసరం లేదు, కామ్గా ఉండండి కొందరు పెద్దలు సలహాలు ఇస్తున్నారు. మరికొందరు ఇంత అవమానం జరిగిన తర్వాత పార్టీ మారకపోవడం ఏమిటి, ఎందుకు ఉండాలి ఈ పార్టీలో అని ప్రశ్నిస్తున్నారు. అయితే మానుగుంట మహీధర్ రెడ్డి మాత్రం ఆలోచించి నిర్ణయం తీసుకున్నాం, త్వరపడద్దు, తొందరొద్దు, తొందరపడాల్సిన అవసరం లేదంటూ కార్యకర్తలను సముదాయిస్తున్నట్టు సమాచారం. అయితే మానుగుంట మహీధర్ రెడ్డి తండ్రి సమయం నుంచి మానుగుంట మహీధర్ రెడ్డికి కందుకూరులో మంచి పేరుంది. ఆయన తండ్రి మానుగుంట ఆదినారాయణ రెడ్డి ఎన్టీ రామారావు గాలిలోనే ఆయన ఇండిపెండెంట్ గా పోటీ చేసి కందుకూరు నియోజకవర్గంలో విజయం సాధించారు. అదేవిధంగా మానుగుంట మహీధర్ రెడ్డి కూడా ఒక దఫా ఇండిపెండెంట్ గా పోటీ చేసి స్వల్ప ఓట్ల మెజారిటీతో ఓడిపోయారు, స్వల్ప ఓట్లతో ఓడిపోయారు. అయితే ఈ నేపథ్యంలో మానుగుంట మహీధర్ రెడ్డికి ఎంత పట్టుంది, ఎందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మానుగుంట మహీధర్ రెడ్డికి టిక్కెట్ ఇవ్వలేదన్న ప్రశ్న ఆ నియోజకవర్గం మొత్తం ఉంటుంది. మానుగుంట మహీధర్ రెడ్డికి టిక్కెట్ ఇవ్వకపోవడంపై అనేక సందేహాలు, అనేక అనుమానాలు ఉన్నాయి. మానుగుంట మహీధర్ రెడ్డి ఆర్థికంగా వెనకబడ్డాడని కేవలం టికెట్ ఇవ్వలేదన్న ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మానుగుంట మహీధర్ రెడ్డి ఎలా పయనించబోతున్నారు, ఈ ఎన్నికల్లో ఎవరికి సపోర్ట్ చేయబోతున్నారు అన్న అంశాలపై మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది నియోజకవర్గంలో. ఆయన అభిమానులు, కార్యకర్తలు సందిగ్ధంలో ఉన్నారు. తాము సిద్ధం కాదు, సందిగ్ధంలో ఉన్నామంటూ వైసీపీ నేతలు చెప్పుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో మానుగుంట నిర్ణయంపై ఆ నియోజకవర్గం పరిస్థితి ఆధారపడి ఉంటుంది. వైసీపీ ఓటమి గెలుపు కూడా మానుగుంట నిర్ణయంపైనే ఆధారపడి ఉంటుంది. ఇటీవల కాలంలో ప్రస్తుత వైసీపీ అభ్యర్థి అరవింద తండ్రి వంకి పెంచలి అనేక సార్లు మానుగుంట మహీధర్ రెడ్డిని ఫోన్ ద్వారా సంప్రదించే ప్రయత్నం చేశారు. అయితే ఆయన ఫోన్కు స్పందించలేదు. ఆయన దారి ఎటు అన్న విషయం తేలాల్సి ఉంది. మరో టాపిక్తో మరో బర్నింగ్ పాయింట్తో మళ్ళీ కలుద్దాం.